Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే సంక్రాంతి కానుకగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి పీఎం కిసాన్కు సంబంధించి పదహారో విడత డబ్బులను అయితే కనుక జమ చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రైతులకు ఒక అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పదహారో విడతకు సంబంధించిన నిధులైతే కనుక విడుదలైతే చేయబోతోంది. అంటే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు అనేది అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయనున్నారు. అంటే మనకు ఈ యొక్క ఆరు వేల రూపాయలు అనేది మూడు విడతల్లో ప్రతి ఒక్క ఇన్స్టాల్మెంట్కి రెండు వేల రూపాయల చొప్పున అయితే కనుక జమ చేస్తారు. సో అందులో భాగంగానే మనకు మే నెలలోను అలాగే అక్టోబరు జనవరి నెలలో అయితే కనుక నిధులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఒక ఫ్యామిలీకి సంబంధించి భార్య భర్త ఇద్దరికి అయితే కనుక సంవత్సరానికి ఆరు వేలు చొప్పున మొత్తంగా వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క మహిళలకు అంటే ఎవరైతే మహిళా రైతులు ఉన్నారో వాళ్ళకు వచ్చేసి అయితే కనుక సంవత్సరానికి ఇక్కడ నుంచి ఆరు వేలు కాకుండా పన్నెండు వేల రూపాయలు జమ చేసే ఆలోచనలో ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం తెలుస్తోందన్నమాట. దానికి సంబంధించి ఇంకా అఫీషియల్ అప్డేట్ అయితే రానుంది. ఒకవేళ ఈసారి నుంచి జమ చేసినట్లయితే కనుక ఇక మహిళా రైతులకైతే కనుక సంవత్సరానికి పన్నెండు వేలు, ఒక పురుషుల రైతులకైతే కనుక సంవత్సరానికి ఆరు వేలు అయితే జమ చేస్తారు. అంటే మహిళలకు ప్రతి ఇన్స్టాల్మెంట్కు డబుల్ అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇప్పుడు రెండు వేలు ఇస్తున్నారు కదా, ఇక్కడ నుంచి నాలుగు వేలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం పదిహేను విడతల డబ్బులు అయితే ఇంతవరకు జమ చేయడం జరిగింది. ఇప్పుడు పదహారో విడతకు సంబంధించిన నిధులు అయితే కనుక ఈ సంక్రాంతి కానుకగా అయితే కనుక విడుదలైతే చేయనున్నారు. సో ఈ వారంలో ఎప్పుడైనా కానీ డబ్బులు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఈ యొక్క డబ్బులు రావాలంటే తప్పకుండా రైతులు వచ్చేసి మీ పీఎం కిసాన్ ఖాతాకు సంబంధించి మీరు ఈకేవైసీ అనేది అయితే కనుక కంపల్సరీగా చేసుకొని ఉండాలన్నమాట. సో చేసుకున్నట్లయితేనే మీకు డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోకపోతే డబ్బులు అనేది అయితే జమ కావన్నమాట. ప్రస్తుతానికి రైతులందరికీ రెండు వేలు అయితే జమ చేయనున్నారనమాట. ఒకవేళ నెక్స్ట్ నుంచి అయితే కనుక మనకు మహిళా రైతులకు నాలుగు వేలు జమ చేసే అవకాశం అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలోని ఇన్ఫర్మేషన్.